నా పేరు కె సతీష్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ విజృంభణ రాష్ట్ర కార్యదర్శిని మాట్లాడుతున్నాను. రాజమండ్రి జిల్లా గోకవరం మండలంలో నిన్న ఇక్కడ గోకవరం సంబంధించిన ఎస్సీ బాలిక 17 సంవత్సరాల అమ్మాయికి భావన పేరు. ఆ అమ్మాయిని ఒక కుర్రోడు, గోకవరం సంబంధించిన ఒక కుర్రోడు ప్రేమ పేరుతో ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని తీసుకెళ్ళి ఆ అమ్మాయిని ఎక్కడో రూమ్లో పెట్టి ఇక్కడ ఇంకొక అబ్బాయి, ఆ అబ్బాయి పేరు గునిపే కిరణ్ అనే అబ్బాయి, ఎవరంటే ఇక్కడ టీడీపీ మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు అంటే ఆయన గునిపే భరత్ గారి అన్నయ్య గారి కొడుకు గునిపే కిరణ్ అనే ఇద్దరు వ్యక్తులు కూడా ఆ అమ్మాయిని అభం శుభం తెలియని అమ్మాయిని తీవ్రంగా కొట్టి సాకులతో కోసి తీవ్రంగా రేప్ చేయడం జరిగింది. నిన్నటి రోజున ఆ అమ్మాయి మీద రేప్ చేశారని వాళ్ళ తల్లిదండ్రులు కుటుంబం అంతా కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వారు మేము కేసు కడతాం, కేసు కట్టాం, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, వాళ్ళు ఎక్కడికో పారిపోయారని చెప్పుకున్నారు తప్ప ఇప్పుడు వరకు కూడా వాళ్ళని పట్టుకున్న పాపాన పోలేదు. ఆ అమ్మాయి ఇప్పుడు రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో పడి ఉంది ప్రాణాపాయ స్థితిలో. మేము ఇప్పుడే పోలీసు వారికి ఒకటే హెచ్చరిస్తున్నాం, తక్షణమే మీ టీములు ఏర్పాటు చేసి ఆ గుణపే కిరణ్, అలాగే ఇంకో పేరు ఇంకో గాంధీ అనే అబ్బాయిని తక్షణమే ఎక్కడున్నారో నెతికి పట్టుకొని ఇదే పనిలో ఉండాలని మేము హెచ్చరిస్తున్నాం. ప్రధానంగా మేము ప్రజలకి అలాగే విద్యార్థినులకి ఇక్కడున్న మహిళలకి ఒకటే తెలియజేసుకుంటున్నాం, మనకి ఎన్ని చట్టాలు వచ్చినా కానీ ఎన్ని హక్కులు వచ్చినా కానీ ఇలాగా విద్యార్థినులపై, మహిళలపై, చిన్న చిన్న అమ్మాయిలపై, అభం శుభమైన పసిపిల్లలపై అత్యాచారాలు జరగడం ఆగడం లేదు. మరి తక్షణమే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు స్పందించి దీనికి పరిష్కారం తీసుకొని వెంటనే వాళ్ళిద్దరిని కఠినంగా శిక్షించి వాళ్ళకి చట్ట ప్రకారం ఏ అయితే శిక్షలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ మీద బనాయించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా పీడిఎస్ విజృంభణ డిమాండ్ చేస్తుంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాల తరఫున, అన్ని విద్యార్థి సంఘాల తరఫున ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు అలుపెరగని పోరాటం చేస్తామని ఈ సందర్భంగా పీడిఎస్ విజృంభణ డిమాండ్ చేస్తూ ఉంది.